మరి బ్రెయిన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉంచుకోవాలి, స్ట్రెస్ లేకుండా ఉండాలి అండ్ ఎప్పుడు యాక్టివ్గా ఉంచుకోవాలి.
ఎస్ ఎస్
ఏం చేయాలి?
అది ఒక్కటి ఆ, అంటే ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ అదే చెప్తుంది.
హ్మ్.
ఫస్ట్ ఆ పరిస్థితే రాకుండా మీరు ఏం చేయాలి?
హ్మ్.
ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఒక రకంగా seventy percent non communicable disease అంటే ఆహారము, జీవనశైలి, తర్వాత మానసిక ఒత్తిడి వల్ల వచ్చే సమస్యలు అయితే ఒక ఇరవై శాతం ఇన్ఫెక్షన్స్తో వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరి రోగనిరోధక శక్తి తక్కువ ఉంటే వాళ్ళకే వస్తాయి ఇవి. సో అంటే మన ఆహారము, మన జీవనశైలి, మనం మానసిక ఒత్తిడిని కంట్రోల్ చేసుకుంటే దాదాపు తొంభై శాతం మరణాలు సంఖ్యని మనం తగ్గించుకోవచ్చు, రోగాలను తగ్గించుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆబ్వియస్లీ చేయాల్సింది ఏంటి? వ్యాయామం.
హ్మ్.
పొద్దున్న లేవడం నేర్చుకోవాలి, వ్యాయామం మినిమం చేయాలి.
హ్మ్.
అంటే అందరూ జాగింగ్లు చేయలేరు కదా.
హ్మ్.
So at least yoga.
Okay.
యోగాకైతే మనకి వెదర్తో సంబంధం లేదు, జిమ్కి వెళ్ళాలి అని చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో యోగా చేయొచ్చు. మెడిటేషన్ చాలా బెస్ట్ ఎక్సర్సైజ్ బ్రెయిన్కి. ఒక రకంగా బ్రెయిన్ జిమ్ అనాలి మనం ఏది మెడిటేషన్.
ఓకే. హ్మ్.
So Meditation వల్ల సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఏంటంటే మళ్ళీ గ్రే మ్యాటర్ అనేది రి రికవర్ అవుతుంది, రీజనరేట్ అవుతుంది, డెవలప్ అవుతుంది.
okay. హ్మ్.
సో దానివల్ల మీ మెంటల్ కెపాసిటీ ఇంకా ఎక్కువగా సామర్థ్యాలు పెంచుకోవచ్చు. అలాగే సూపర్ బ్రెయిన్ యోగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చలు అవుతున్నాయి దీని గురించి.
ఓకే.
ఏంటి సూపర్ బ్రెయిన్ యోగా అంటే మన గుంజీలు తీయడం. మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఒక బెస్ట్ ఎక్సర్సైజ్, గొప్ప వరం అని చెప్పొచ్చు.
ఓకే. స్కూల్లో టీచర్ పిల్లలకి పనిష్మెంట్ ఇచ్చినట్టు.
దాన్ని ఒక పనిష్మెంట్ కోణంలో మనం చూస్తున్నాం, కానీ బ్రెయిన్లో దానివల్ల ఎంత డెవలప్మెంట్స్ వస్తున్నాయి అనేది ఇప్పుడు పరిశోధనలన్నీ చెప్తా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంటర్నేషనల్ మీడియాలో మీరు చూసుకోండి సూపర్ బ్రెయిన్ యోగా అని, దీని మీద పెద్ద చర్చలే అవుతున్నాయి.
హ్మ్. ఓకే.
మెడిసిన్స్ రెడ్యూస్ చేసి గుంజీలు తీయమని చెప్తా ఉన్నారు డాక్టర్స్ అక్కడ. So పిల్లలు చిన్న చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, చిన్న పిల్లల్లో కూడా ఈ ఎపిలిప్ అంటే ఇప్పుడు మనం చెప్పాలంటే ఈ ఫిట్స్ కానీ లేకపోతే బ్రెయిన్కి రిలేటెడ్ ఆటిజం ఇలాంటి కండిషన్స్ ఏ ట్రీట్మెంట్ చేయకుండా గుంజీల ద్వారా కూడా రికవర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారంట విదేశాల్లో.
okay. హ్మ్. హ్మ్.
సో పిల్లలకి ఇప్పుడు అది ఒక కామన్ ఎక్సర్సైజ్ అయిపోయింది స్కూల్లో. గుంజీలు తీయించడం అనేది వాళ్ళకు రెగ్యులర్ ఎక్సర్సైజ్ లాగా, రొటీన్ లాగా ఫాలో అవుతున్నారు.
హ్మ్.
కార్డియోవాస్కులర్, బ్రెయిన్ రిలేటెడ్ కండిషన్స్ ఉన్న డాక్టర్స్ కూడా మెడిసిన్స్ తగ్గించి సూపర్ బ్రెయిన్ యోగా చేయమండి అని చెప్తున్నారు.
హ్మ్.
ఏం ఏమవుతుంది సూపర్ బ్రెయిన్ యోగాలో ఏముందంటే, ఇప్పుడు మీరు చూసుకుంటే మీ బ్రెయిన్కి సంబంధించిన ఎక్స్టెన్షన్ ఈ చెవి అనేది.
హ్మ్.
సో చెవిని ఇలా పట్టుకుంటాం కదా గుంజీలు తీసేటప్పుడు, సో ఇది ఎక్స్టెన్షన్ ఆఫ్ బ్రెయిన్.
హ్మ్. హ్మ్.
సో దీంట్లో చాలా కీలకమైన నాడులు ఉన్నాయి. వీటిని మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల వాటిని స్టిమ్యులేట్ చేసినట్టు, ఆపోజిట్ బ్రెయిన్లో వాటికి ఉత్తేజపరిచినట్టు. సో అలాగే ఆపోజిట్ సైడ్ ఇలా పట్టుకొని ఆ గుంజీలు తీసే సీక్వెన్స్ ఏదైతే ఉందో దానివల్ల బ్రెయిన్కి బ్లడ్ పంపింగ్, న్యూరాన్ పంపింగ్ అనేది బాగా జరిగి లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్ మధ్యలో సఖ్యత పెరుగుతుంది.
ఓకే. హ్మ్.
సో దాని ద్వారా బ్రెయిన్ ఒక సూపర్ బ్రెయిన్గా మారుతూ ఉంది. అంటే రోజు రోజుకి చాలా హెల్తీగా మారుతూ ఉందని చెప్తా ఉన్నారు.
హ్మ్.
సో మన గురువులు మనకి ఊరికేనే పనిష్మెంట్ ఇవ్వలేదు. ఎవరైతే కొంచెం పర్ఫార్మెన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయో, కొంచెం మొండితనమో లేకపోతే రకరకాల సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, పనిష్మెంట్ రూపంలో ఇచ్చేవాళ్ళు. వాళ్ళు పరివర్తన కూడా చూశారు.
ఓకే.
కానీ దాన్ని మనం ఒక అపోహగా తీసుకున్నాం. ఇప్పుడున్న సైంటిఫిక్ కమ్యూనిటీకి ఇది ఎంత అద్భుతం అనేది ఇప్పుడు అర్థమవుతూ ఉంది. సో ఇలాంటి చిన్న చిన్న మెయింటెనెన్స్ మనం మెడిటేషన్ కానీ, ఇప్పుడు మేము కొన్ని స్కూల్స్లో కూడా పనిష్మెంట్ సిస్టమ్ని మార్చేయమన్నాం.
హ్మ్.
సో అవేర్నెస్ పెంచాం.
ఓకే.
సో గుంజీలు తీయమని చెప్పండి, ఎక్సర్సైజ్ అవుతుంది, వాళ్ళ physical exercise, mental health exercise అవుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మెడిటేషన్ చేయమని చెప్పండి. అంటే పాజిటివ్ ఇవ్వండి వాళ్ళకి. ఏదైనా పనిష్మెంట్స్ ఇస్తే నెగిటివ్ పనిష్మెంట్స్ వద్దు, వాళ్ళని డ్యామేజ్ చేసేలాగా వద్దు, వాళ్ళని వాళ్ళు ఎంతో కొంత డెవలప్మెంట్ వచ్చేలాగా ఇవ్వండి అని చెప్పాం.
హ్మ్.
సో చాలా స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్లో ఇప్పుడు ఇవి ఫాలో అవుతున్నారు, ఈ రొటీన్స్ అన్నీ కూడా.
హ్మ్. ఓకే.